Hi hello welcome to our channel. అందరికీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు మన వీడియోలో కొత్తిమీరతో పచ్చడి అయితే చేయబోతున్నాను. ఎలాంటి స్టవ్ వెలిగించకుండా సింపుల్గా అయితే ఈ పచ్చడిని అయితే చేస్తున్నాను అనమాట. నాకు కూడా నోటికి అసలుకేం తినాలనిపించట్లేదు. డైలీ ఈ మధ్య చికెను అలాగే ఎగ్ ఇదే రొటీన్ లైఫ్ అయిపోయిందనమాట. ఇకపోతే పప్పు కూడా ఇక తిని తిని ఫుల్ బోర్ అనిపించేసింది. కొంచెం నోటి కారకారంగా ఈ పచ్చడిని అయితే చేసుకొని తిందామన్నాయి చేస్తున్నాను అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పచ్చిమిర్చిని మంచిగా కడుక్కొని తొడేలంతా ఒలిచేసుకొని రోట్లో వేసుకొని దంచుకోవాలన్నమాట. మిక్సీలో కంటే రోట్లోనే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి మరీ మెత్తగా కాకపోయినా కచ్చపచ్చగా దంచుకొని సాల్ట్ వేసుకొని దంచుకోవాలన్నమాట. తర్వాత జీలకర్ర అలాగే చింతపండు వేసుకొని మెత్తగా అయితే దంచుకోవాలి. వెల్లుల్లి అయితే వేయలేదు, వెల్లుల్లి ఉంటే వేసుకోండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. నేను రెండే రెండు టమాటాలను మాత్రమే వేసాను. ఆల్రెడీ చింతపండు వేసాం కాబట్టి అందుకే రెండు మీడియం సైజు టమాటాలని కట్ చేసుకొని దంచుతున్నాను అనమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇలా వేడి వేడి అన్నంలో అయినా చద్దన్నంలో అయినా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక లాస్ట్ వన్ కొత్తిమీరను కూడా వేసుకొని మంచిగా దంచుకోవాలి. కొంచెం చూసుకొని దంచుకోవాలన్నమాట, ఎందుకంటే మొత్తం లిక్విడ్గా ఉంది కాబట్టి అది ఎగిరి కళ్ళలో పడే ఛాన్సెస్ చాలా ఎక్కువ. మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట నూరుతుంటేనే. ఇందులోకి ఆమ్లెట్ వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లెయిన్ ఆమ్లెట్ అయినా లేకపోతే ఆనియన్స్ పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకొని వేసుకున్నా చాలా బాగుంటుందన్నమాట. ఇక లాస్ట్గా వచ్చేసి ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని నేను పచ్చడి అన్నది నూరుతున్నాను అనమాట. మొత్తానికి మన కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. ఎంతమందికి ఈ పచ్చడి అంటే ఇష్టమో అలాగే ఎంతమంది ఇలాంటి పచ్చడి చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను.
ఆ స్మెల్కి అయితే నాకు కడుపు నిండిపోయిందనమాట. చూసారు కదా, ఇక మరీ మెత్తగా అయితే ఆనియన్స్ అస్సలు బాగుండవు, ఇలానే బాగుంటుందన్నమాట పచ్చడి నోటికి తగులుతూ మధ్య మధ్యలో. ఇక మొత్తం అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటుంది అనమాట. ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర పచ్చిమిర్చి పచ్చడి. మీరు ఈ పచ్చడికి ఏం పేరు పెట్టుకుంటారో పెట్టుకోండి. నాకు ఇలా పచ్చడిలో కొత్తిమీర వేసుకొని తిన్నామంటే నాకు చాలా ఇష్టం అనమాట. Okay friends, bye bye.